Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్ ఆశలపై నీళ్లు చల్లిన నరేంద్ర మోదీ. ఇంతకీ ఏంటి ఆ ఆశ, ఏ విషయాలు అనేది మీకు పూర్తిగా తెలియజేస్తాను. సో దానికంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇక విషయం వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి ఆశ ఏంటి, మోదీ గారు నీళ్లు చల్లడం ఏంటి, ఈ రెండే చాలా కీలకమైనవి. ఎన్నికలు అనేవి దగ్గర పడుతున్న తరుణంలో ఎన్నికల్లో ఎవరైనా సరే గెలుపు ఒకటే పరమావధి. ఓడిపోతాం అనేది కలలో కూడా ఊహించుకోలేరు. సరే, సర్వేలు ఎలా ఉన్నా, ఏ విధంగా ఎవరికి అనుకూలంగా ఉన్నా, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నా కానీ ఆఖరి క్షణం వరకు నేనే గెలుస్తాను, నేనే గెలుస్తాను. ఆ గెలవటానికి ఎన్ని ఎత్తులు కావాలంటే అన్ని ఎత్తులు, ఎన్ని వ్యూహాలు కావాలంటే అన్ని వ్యూహాలు రచిస్తూ ఉంటారు. వీటన్నిటితో పాటుగా ఇంకొన్ని ఎలా చెప్పాలి అంటే ఊహించని మలుపులు కూడా జరుగుతూ ఉంటాయి. అది ఏంటి అని అంటే, సాధారణంగా 2019 అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ కూడా అదే ఊహల్లో ఉంది, ఖచ్చితంగా గెలుస్తాం అది ఇది అని చెప్పేసి, పైగా 150 స్థానాలు గెలుస్తామని. సో తీరా చూస్తే ఉల్టా పల్టా. మరి వాళ్ళు ఎందుకు విశ్లేషించుకోలేదు ఏంటి ఆ మాత్రం తెలియదా అంటే, చుట్టుప్రక్కల ఉన్న భజన పరులు చేస్తున్నవి అవన్నీ కూడా ఒకసారి వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. సరే, ఇప్పుడంటే అదంతా అయిపోయింది, మరలా 2024 వస్తుంది, ఇప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పుడున్న సిచ్యువేషన్స్ వేరు. సో ఇప్పుడు కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ 5 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. సరే, ప్రజలు ఏ మేరకు మరలా ఆయన ఆశీర్వదిస్తారు అంటే పెద్ద ప్రశ్నార్థకం. ఓ ప్రక్కన సర్వే సంస్థలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారని చెప్తా ఉన్నాయి. వీటన్నిటితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ఆశ ఏంటి అసలు? ఏదైతే తెలుగుదేశం జనసేన వాళ్ళిద్దరు పొత్తులో వెళుతున్నారు. సో వాళ్ళిద్దరు పొత్తులో వెళుతుంటే ఖచ్చితంగా గెలవబోతున్నారు అనేది సర్వేలు చెబుతున్నాయి. సో ఈ పొత్తును విడగొట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, సింహం సింగిల్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఏదో అనేక రకాలుగా వైసీపీ నాయకుల్లో గ్రౌండ్ లెవెల్ కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా ప్రతి ఒక్కరూ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇంకా ఆ ప్రయత్నాలు ఆపలేదు కూడా. ఇంకా కొంతమంది అనలిస్టులు కూడా మీడియా ఛానల్స్లో ఉండేసి ఇన్ని సీట్లు కావాలి, అన్ని సీట్లు కావాలి, షేరింగ్లు కావాలి, అది కావాలి, అదంతా pawan kalyan గారు నేను చూసుకుంటానన్నారు. సో చూసుకుంటానన్నప్పుడు అది pawan kalyan గారు మాటని శిరోధార్యంగా భావించి ఆయన ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా సైలెంట్గా ఉండాలి కదా. అదేవిధంగా chandrababu naidu గారి మాట వినే వాళ్ళందరూ కూడా ఆయన మాటని శిరోధార్యంగా భావించాలి కదా. సో వాళ్ళు భావిస్తానే ఉన్నారు, కానీ కొంతమంది ద్వారా వీళ్ళు అనేక రకాలైన అపోహలు క్రియేట్ చేయడం. సరే, ఏదేమైనా వాళ్ళిద్దరు కలిసే ప్రయాణిస్తున్నామని చెప్పేసి అన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఫలించలేదు. ఇక దాని తర్వాత మరొకటి ఏంటి అంటే, బీజేపీ. ఇప్పుడు ఆ బీజేపీ ఈ కూటమిలోకి వచ్చి చేరుతుందా? ఒకవేళ చేరితే ఏంటి? సో బీజేపీ అనేది ఈ కూటమిలో చేరడం అనేది సామాన్య ప్రజలకు ఇష్టం లేదు, అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ఒక సామాన్య పౌరుడికి బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఎంత అన్యాయం చేసింది, బీజేపీ కూడా అదే తరహాలో అన్యాయం చేసింది కాబట్టి బీజేపీ పైన కోపం ఉండడం అనేది ఒక ఆంధ్ర పౌరుడికి సహజం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు ఈ బీజేపీ వచ్చి కూటమిలో జాయిన్ అయిందనుకోండి, ఆ కోపం వలన ఏమవుతుంది, ఆ కూటమికి మైనస్ అవుతుంది అనే సంగతి ఎవరిని అడిగినా చెప్తారు. వైసీపీ నాయకులు పదే పదే చెప్పుకొచ్చేది ఏంటి అంటే బీజేపీ వచ్చి చేరితే మాకు బెనిఫిట్, మాకు బెనిఫిట్ అని చెప్పేసి వైసీపీ నాయకులు కొంతమంది చెబుతూ ఉంటారు. పోనీ సరే, అది కూడా వాస్తవమే. ఎంత వాస్తవం అంటే ఆ సీట్లు అనేవి ఉదాహరణకి ఇప్పుడు సర్వేలు చెబుతున్న ప్రకారం 135 నుంచి 140 వరకు ఆ కూటమి గెలుస్తుంది తెలుగుదేశం జనసేన. ఒకవేళ బీజేపీ వచ్చి కలిసిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ ఓట్ షేర్ తగ్గి కొన్ని సీట్లు తగ్గుతాయి, ఒక 20 సీట్లు తగ్గుతాయి, 15 నుంచి 20 సీట్లు తగ్గుతాయి. అప్పుడు ఏమవుతుంది, 120 సీట్లకు మాత్రమే పరిమితం అవుతుంది ఆ కూటమి. కానీ ప్రభుత్వం అయితే ఖాయమే కదా. సో ఇంతవరకు గ్యారంటీ. సో ఈ నేపథ్యంలో ఈ మాత్రం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈక్వేషన్స్ తెలియదు అంటారా? అవేమీ తెలియకుండానే ఆయన పార్టీ స్థాపించి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారా? సో అందుగురించే జగన్మోహన్ రెడ్డి గారు ఏం భావించారు, బీజేపీ ఎట్టి పరిస్థితులు ఈ కూటమికి దగ్గర అవ్వకూడదు అనే ఉద్దేశంతోనే ఆయన పదే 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 బీజేపీతో టచ్లో ఉంటున్నారు. కానీ బీజేపీ వాళ్ళకి ఎవరితో అవసరం? ఎవరితో అయినా అవసరం ఉండదు వాళ్ళకి. ఎవరితో అవసరం అంటే ఎవరికైతే బలం ఉంటుందో వాళ్ళనే ప్రక్కన పెట్టుకుంటారు. బలం లేని వాడిని వాళ్ళు ప్రక్కన ఎందుకు పెట్టుకుంటారు? రాజకీయాల్లో సొంత బంధువైనా అవసరం లేదు, వాడి దగ్గర పవర్ లేదనుకోండి అవసరంలా, పవర్ ఉందనుకోండి ఆయన శత్రువైనా దగ్గరికి తీసుకుంటారు. అది రాజకీయాల్లో ఉన్న ఈక్వేషన్స్. సో ఈ నేపథ్యంలో మరి chandrababu naidu గారన్నా తెలుగుదేశం పార్టీ అన్నా సరే గుర్రుగా ఉండే బీజేపీ కూడా ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. సో ఇక ఆ కూటమిలోకి రావటానికి. సో ఇప్పుడు ఆ కూటమిలోకి వస్తే ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బందులు ఏంటి అంటే, ఒకటి ఎలక్షనీరింగ్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ రాకపోతే ఎలక్షనీరింగ్ చేసుకోలేదంటే చేసుకోగలరు. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా ఎలక్షనీరింగ్ చేసుకుంటారు. సో వైసీపీ వాళ్ళకి అడ్డుకట్ట వేయాలంటే బీజేపీ ప్రక్క ఉందనుకోండి, ఇప్పుడు కేంద్ర బలగాలు ఉంటాయి కదా, అవి ఆటోమేటిక్గా దాడుల మీద దాడులు చేస్తూ ఉంటాయి. మనం తెలంగాణలో కూడా చూసాం, ఎన్నికలు వస్తున్నాయి అనగానే ఇప్పుడు సొంత పార్టీ వాళ్ళ మీద పడవు, ఆపోజిట్ వాళ్ళ మీద పడితే అది ఇది అని చెప్పేసి అంటారు. సరే, అవన్నీ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు, అవి ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్తో వెళ్తాయా వెళ్ళవా అనేది మీరే ఆలోచించుకోండి, అది ఎవరో చెప్పేది కాదు. సో ఈ నేపథ్యంలో ఎలక్షనీరింగ్ మంచిగా చేసుకోవాలి అనే ఉద్దేశం మీద బీజేపీని ఇటు తెచ్చుకోవాలని చెప్పేసి వీళ్ళు భావించారు. వాళ్ళు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న బీజేపీ కేడర్ కూడా పొత్తులోకి వెళ్లాల్సిందే మనం అని చెప్పేసి వాళ్ళు.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఒకవేళ ఎలక్షనీరింగ్ చేసుకోలేరా ఏంటి? ఇవన్నీ ప్రక్కన పెడితే ముందుగా కేసులు, ఆ కేసులకు సంబంధించిన అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? పైగా ఇక్కడ బీజేపీ కావాల్సింది ఏంటి? పవర్ కదా. సో ఇప్పుడు ఈ కూటమికి ఎక్కువ సీట్లు వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళ వైపు ఉంటారు. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకవేళ కౌంటింగ్ కూడా అయిపోయింది అనుకుందాం, లేకపోతే ఎగ్జిట్ పోల్స్ కౌంటింగ్ అయిపోయింది, అయిపోయిన తర్వాత పవర్ అంతా ఇటు పక్క ఉందనుకోండి, అప్పుడు బీజేపీకి ఎవరితో అవసరం ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారితో ఏమైనా అవసరమా? ఉండదు. ఆటోమేటిక్గా chandrababu naidu గారు, pawan kalyan గారు ఇప్పుడు ఆల్రెడీ పొత్తులో గెలిపారు కాబట్టి ఇక వాళ్ళతోనే ఉంటారు. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆ కేసులకు సంబంధించిన అంశాలన్నీ కూడా తలెత్తుతూ ఉంటాయి అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బీజేపీని ఆ కూటమిలోకి వెళ్ళనీయకుండా విశ్వ ప్రయత్నాలు చేసినట్లుగా రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. కానీ చివరి క్షణంలో, అంటే ఇంకా సమయం ఉందనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఇటు రావాలి, ఆ కూటమిలోకి రావాలి అని చెప్పేసి కేంద్ర బీజేపీలోని పెద్దలు నిర్ణయించుకుంటున్నట్లుగా సమాచారం. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు పరిస్థితి ఏంటి, మరి ఏం చేయబోతున్నారు? పైగా ఇక్కడ వాళ్ళు గాంభీర్యంగా మేము సిద్ధం, why not 175 అది ఇది అని చెప్తున్నారు. కానీ ఆ స్వరంలో ఎంత గంభీరంగా ఉందో ఆ ముఖ కదలికల్లో మాత్రం ఆ కాన్ఫిడెన్స్ లేదు అని చెప్పేసి మరి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక్కడ అసలు క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకోవడం కానీ, సామాజిక సమీకరణాలు కానీ, అవి ఇవి ఎన్ని సామాజిక సమీకరణాలు మార్చినా ఇక్కడ చూసేది పార్టీ సింబల్సే. జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu naidu గారు, pawan kalyan గారు అంతే. సో లోకల్ ఫేసెస్ కూడా అవసరమే. మరీ దోపిడీదారులను పెట్టకుండా, అవినీతి పరులను పెట్టకుండా ఉంచితే మొహంలు చూస్తారు. అలా కాకుండా ఉంటే సింబల్ మీద ఎంత వెళ్తుంది? సుమారుగా 70 నుంచి 80% సింబల్ మీదే వెళ్తారు. ఆ మిగిలిన 20-30 ఏరు తటస్థులు ఉంటారు. ఆ తటస్థుల్లో ఇంకా క్యాండిడేట్ని బట్టి, పార్టీని బట్టి, పార్టీ తీసుకుంటున్న నిర్ణయాలను బట్టి అప్పుడు వెళతారు. సో ఇక్కడ మొత్తం మీద కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ప్రజలకి మంచి ఆప్షన్ ఏది అనేది కూడా చూసుకుంటారు కదా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచివాళ్ళ? ఇప్పుడు గత ఎన్నికల్లో చూసుకుంటే ఎన్ని ఆప్షన్లు పెట్టినా మాకు జగన్మోహన్ రెడ్డి గారే అనే ఆప్షన్నే ఎంచుకున్నారు. 100 ఆప్షన్లు పెట్టండి, ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారో అక్కడే నొక్కారు వాళ్ళు. సో అక్కడ నొక్కిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నొక్కారు. జగన్మోహన్ రెడ్డి గారు నొక్కిన తర్వాత ఆ నొక్కుడు పనిచేసిందా పనిచేయలేదా అనేది రేపు వాళ్ళు నొక్కుతారు. ఆ నొక్కేటప్పుడు ఇప్పుడు ఎంతమంది పార్టీలు ఉన్నా సరే పర్వాలేదు, కానీ మాకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అనే ఉద్దేశంతో ఉన్నారు అన్నట్లుగా ఇక్కడ ఆ సర్వే సంస్థలు కూడా చెబుతూ ఉన్నాయి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేశారు. ఒకటి, తెలుగుదేశం జనసేన కలవకూడదని ఆయన ఎంత ప్రయత్నించినా వాళ్ళు కలిశారు. అసలు వాళ్ళు కలిసేలాగా చేసింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత బీజేపీని ఈ కూటమిలోకి వెళ్ళనీయకుండా వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఫైనల్గా బీజేపీ కూడా వృద్ధిలోకి వచ్చేసింది. సో ఓవరాల్గా ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశించారో, భావించారో అవి అవ్వకుండా ముగిసిపోయినాయి. ఫైనల్గా ఆయన ఏదైతే జరగకూడదు అని అనుకున్నారో అదే జరిగిపోయింది. సరే, ఇక దీని తర్వాత వాళ్ళ యొక్క రియాక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి? వైసీపీ నాయకులేమో ఆ కూటమిలోకి వెళ్తే మాకు ఇబ్బంది లేదు అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు అంటారా? ఖచ్చితంగా ఆ కూటమిలో ఉంటే ఇబ్బంది ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో మొత్తానికైతే ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పైన నీళ్లు చల్లిన మోదీ అన్న దానిపైన కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్.